నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, భారతదేశం వేదభూమి, కర్మభూమి. అంటే మన భారతీయులకి సెంటిమెంట్స్ ఎక్కువ. అందులోనూ సౌత్ తెలుగు రాష్ట్రాలంటే ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా చూస్తారు. ఇక జాతకాలు, ముహూర్తాల విషయంలో మనకున్నన్ని పట్టింపులు ఇంకెక్కడా ఉండవు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. మొన్నటి వరకు గెలుపు ఎవరిది ఎవరిది అనుకున్నారు. సునామీ సృష్టించింది కూటమి. ఆ సునామీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఏది మంచి రోజు, ఎప్పుడు బాబుగారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలి అన్న దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన చర్చ జరుగుతుంది. చాలామంది పండితులు కావచ్చు, లేకపోతే ఆస్ట్రాలజర్స్ కావచ్చు, వాళ్ళు పంచాంగాలు తిరిగేసి రకరకాల డేట్లు చెప్తున్నారు. అసలు బాబుగారు ఏ ముహూర్తంలో ప్రమాణ స్వీకారం చేస్తే బాగుంటుంది, అది ఏ డేట్ అయితే ఆయనకు కలిసి వస్తుంది, అండ్ ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా ఆయనకి తోడుగా ఉన్నారు, మరి ఈ ఇద్దరికి సెట్ అయ్యే ముహూర్తం ఏది, అది ఏ రోజు అయితే బాగుంటుంది అన్న విషయం పైన ప్రముఖ ఆస్ట్రాలజర్ హేమసుందర్ గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, మీరు రెగ్యులర్గా చాలామందికి జాతకాలు చెప్తూ ఉంటారు, ఇవన్నీ చెప్తుంటారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు వాళ్ళిద్దరూ కలిసి బాబు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలి. వాళ్ళిద్దరికీ సరిపోయే జాతకాలు అంటే ఓ ఇద్దరు వ్యక్తులను కలిపి పెళ్ళిళ్ళకైతే మనం జాతకాలు పెట్టడం చూస్తుంటాం, కానీ ఇక్కడ అధికారాన్ని షేర్ చేసుకుంటున్న ఓ ఇద్దరు వ్యక్తులకి సరిపోయే రోజు ఉంటుందా? ఎప్పుడు బాబు గారు ప్రమాణ స్వీకారం చేస్తే బాగుంటుంది?
ఖచ్చితంగా మనకి ముహూర్తాలు చూసుకోవాల్సిందేనండి. ఇప్పుడు పంచాంగం అంటే 5 అంగాలతో కూడింది. మనకి తారాబలం చూడాలి, ఆ తిథులకు ఉన్న బలం చూడాలి, ఇవన్నీ చూడాలి. చూడకుండా ఒక మంచి కార్యక్రమాన్ని ఏమి లేకుండా ముహూర్తాలు లేకుండా పెళ్ళిళ్ళు చేసుకోరు కదా. మన హిందూ సంప్రదాయంలో ఇది చాలా కీలకమైన అంశం.
అవును.
కాబట్టి వీళ్ళిద్దరికి జాతకాల ప్రకారం చూసినప్పుడు chandrababu naidu గారికి కృతికా నక్షత్రం వస్తుంది. ఆయన పుట్టిన 1950 సంవత్సరము ఏప్రిల్ 20 తారీఖు చూసుకున్నప్పుడు కృతికా నక్షత్రం వస్తుంది. ఆ నక్షత్రానికి ఆ తార ఆ రోజు తార సెట్ అవుతుందా లేదా. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఏమో ఉత్తరాషాఢ నక్షత్రం వస్తుంది. ఈ రెండు నక్షత్రాలకి కలిపి మనం ముహూర్తం చూసుకోవాలి.
అవును
ఎందుకంటే నైదం తారలోనూ వాడి తారలో పెట్టుకోరు ఇప్పుడు. అలాగే మిత్ర తారలో పెట్టుకోవచ్చు, సాధన తారలో పెట్టుకోవచ్చు, సంపత్ తారలో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవాలి. అలా చూసుకున్నప్పుడు రేపు 9వ తారీఖునే బాబు గారు ప్రమాణ స్వీకారం చేస్తారంట అని వచ్చినాయి.
అని మాటలు వస్తున్నాయి. అండ్ అది కాకుండా మనం కూడా ఇంతకుముందు మాట్లాడాం, 8వ తారీఖున చేస్తే బాగుంటుంది లేదా 10వ తారీఖున చేస్తే బాగుంటుంది. అసలు ఆ 8, 10 తారీఖులు కరెక్టా, లేకపోతే ఇంకా వేరే ఏమన్నా ముహూర్తాలు ఉన్నాయా?
అంటే 8, 8, 10 తారీఖులు బాగానే ఉన్నాయండి. ఎందుకంటే ఇద్దరికి నేను చూశాను, ఇద్దరికి 8వ తారీఖుని చాలా బాగుంది.
అంటే బాబు గారి జాతకం వరకు లేకపోతే ఇద్దరికైనా?
8వ తారీఖుని 8 శని నెంబరు శనివారం వచ్చింది. శనివారం శని నెంబరు రావడం కూడా ఒక విశేషం.
మరి ఆ రోజు చాలా బాగుంది, 8వ తారీఖు పెట్టుకుంటే బాగుంటుంది. కానీ టైం తక్కువగా ఉంటుంది. కానీ వీటన్నిటికన్నా ఒక మంచి ముహూర్తం కావాలి అనుకున్నప్పుడు మాత్రం మనకి 18వ తారీఖు అయితే ఉందండి.
18వ తారీఖు. ఆ 18వ తారీఖు ఉన్న అంత ప్రత్యేకత ఏంటంటారు?
అది త్రిపుష్కర యోగం అంటాం.
త్రిపుష్కర యోగం. పుష్కర అంటే 12 ఏళ్ళకి ఒకసారి వస్తుందమ్మా.
త్రిపుష్కర యోగం అంటే ఏంటంటే మనకి ఆదివారము, శనివారము, మంగళవారము ఈ రోజుల్లో సాధారణంగా ముహూర్తాలు పెట్టరు.
అవును.
కానీ ఈ రోజుల్లో కొన్ని భద్ర తిథులు ఉన్నప్పుడు అంటే విధియ కానీ, సప్తమి కానీ, ద్వాదశి ఈ తిథులు కలిసి కొన్ని నక్షత్రాలు ఉంటాయి, త్రిపాద నక్షత్రాలు అంటారు. అంటే మనకి అశ్విని నుంచి మనకు నక్షత్రాలు పెట్టుకున్నప్పుడు ఒక నక్షత్రం కొన్ని రాసులు 4 పాదాలు ఉంటాయి, కొన్ని రాసులు 3 పాదాలు ఉంటాయి.
అవును.
త్రిపాద నక్షత్రాలు అంటే ఈ త్రిపాద నక్షత్రాలకి ఆ రోజు ఉంటే వాటిని మనం త్రిపుష్కర యోగం ఆ రోజు మంగళవారం వచ్చింది 18వ తారీఖు. 18వ తారీఖు మంగళవారం రావటము, ఆ తిథులు అవన్నీ కలిసినప్పుడు చూస్తే కలిసినాయి కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం 3:56 త్రిపుష్కర యోగం ఉంది.
మధ్యాహ్నం 3:56కి.
అంటే ఈ యోగం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆ రోజున ప్రమాణ స్వీకారం కానీ లేదా ఒక వ్యాపారం కానీ, ద్విపుష్కర యోగం కూడా ఉంటుంది. ద్విపుష్కర యోగంకి సంబంధించిన ఇప్పుడు లేవు, కానీ త్రిపుష్కర యోగం అయితే మనకి ఇప్పుడు అందుబాటులో 18వ తారీఖు అయితే ఉంది. అలా చేసినప్పుడు 3 సార్లు అంటే ఆ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఆ యోగంలో ఆ ముహూర్తంలో చేసే వాళ్ళకి వస్తుంది. అంటే బాబు గారు 2029లోనూ ముఖ్యమంత్రి అవుతారు, ఆ తర్వాత వచ్చే మరో ఎన్నికలో ముఖ్యమంత్రి అవుతారు అనేది శాస్త్రవచనం.
అంటే ఆ పర్టికులర్ ఓకే, ఈ 18వ తారీఖున కనుక ప్రమాణ స్వీకారం పెట్టుకుంటే మధ్యాహ్నం.
18వ చేస్తే. ఇంకొకటి ఏంటంటే 18 న్యూమరాలజీ ప్రకారం 18 కూడా 1 + 8 కలుపుకున్నప్పుడు 9 వస్తుంది.
అవును
ఇది కుజుడి సంఖ్య న్యూమరాలజీలో. మంగళవారం కూడా కుజుడికి సంబంధించిన వారమే కాబట్టి మంగళవారం అనేది అద్భుతమైన రోజు.
అవును.
కాకపోతే ఒక టైం అనేది ఎక్కువ టైం ఉంది కాబట్టి అంత టైం ఇస్తారా లేదా త్వరగానే 12వ తారీఖునో లేకపోతే 10వ తారీఖునో చేస్తారా? తారాబలము, తిథులు ఇవన్నీ చూసుకుని కామన్గా పెట్టుకుని ముహూర్తంలో కూడా చేసుకోవచ్చు. కానీ త్రిపుష్కర యోగమే కావాలంటే మాత్రం 18వ తారీఖు వరకు ఆగాల్సిందే. లేని పక్షంలో 23 వస్తుంది, అప్పుడు దాకా ఎవరు ఆగరు.
18 23 వరకు.
23 కూడా ఉంది, ఈ నెలలో ఉన్నాయి త్రిపుష్కర యోగానికి సంబంధించిన.
ఎందుకంటే ఎంత తొందరగా ప్రమాణ స్వీకారం చేస్తే ఆంధ్ర రాష్ట్రానికి చేయాల్సిన పనులు కూడా అన్నీ ఉన్నాయి.
అంత మంచిది. అయితే ఏంటంటే ఒక మంచి కార్యక్రమం చేపట్టాలనుకున్నప్పుడు కొద్ది మంచి ముహూర్తంలో చేసుకోవడం అనేది ఉత్తమం. బలం కూడా సరిపడిన బలం ఉంది, ఎవరు ఏమీ చేయలేరు అనే విధంగానే బలం కూడా ఉంది కాబట్టి ఒక టైం తీసుకుని ప్రశాంతంగా చేసుకోవడం అనేది ఉత్తమం. లేని పక్షంలో 10వ తారీఖు చేయటం అనేది చాలా బాగుంటుంది. 10వ తారీఖు రేపు అందుబాటులో ఉన్నది, 10వ తారీఖు అయితే చాలా బాగుంటుంది.
10వ తారీఖు
ఇక మనకి రెండో ఆప్షన్ ఏంటంటే 12వ తారీఖుని, అది జన్మతార కూడా అవుతుంది బాబు గారికి చూసుకుంటే.
12 తారీఖు బాబు గారి
అంటే బాబు గారి విషయంలోకి వచ్చేసరికి ఏమవుతుందంటే చంద్రబాబు అనే పేరు మీద అశ్విని నక్షత్రం వస్తుంది. పేరు బలాన్ని బట్టి, పేరు బలం బట్టి కూడా ముహూర్తం పెట్టుకోవచ్చు.
పేరు బలం మీద.
లేదా కృతికా నక్షత్రం అనేది డేట్ ఆఫ్ బర్త్లో మనకు వికీపీడియాలో కనిపించే డేట్ ఆఫ్ బర్త్ బట్టి అట్లా వస్తుంది. ఇలాంటి అంశాలన్నీ ముడిపడి ఉన్నాయండి. నాకు తెలిసి చేసుకుంటే సోమవారం చేసుకోవచ్చు, లేని పక్షంలో 12వ తారీఖు పెట్టుకుని చేసుకోవచ్చు, లేని పక్షంలో 18వ తారీఖు మంగళవారం నాడు వచ్చే 18వ తారీఖు పెట్టుకోవచ్చు.
అదే ఈ ప్రమాణ స్వీకారానికి మనం ఒక టైము, ఒక డేట్ అని అనుకుంటున్నాం. అలాగే స్థానబలం అంటే ఇప్పుడు చంద్రబాబు గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయాలనుకుంటున్నారు. మరి ఆ స్థాన బలం చంద్రబాబు గారికి కరెక్టేనంటారా?
అమరావతికి చాలా వాస్తు బలం కూడా ఉందండి. అమరావతికి ఇది సమస్యలు రావడానికి ఇక్కడ వాస్తు బలం అది లేకపోవడం కాదు, అమరావతి చాలా వాస్తు బలం ఉంది. ఎందుకంటే తూర్పున నదీ ప్రవాహం అనేది, ఉత్తరంలో ఇవన్నీ వాస్తురీత్యా అన్నీ ఉన్న ప్రాంతంగా మనం అమరావతి చెప్పుకుంటాం. ఆ ప్రాంతంలో బాబు గారు ప్రమాణ స్వీకారం చేస్తే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి నాకు తెలిసి అయితే సోమవారం అయితే అద్భుతంగా ఉంది. ఎంత త్వరగా చేసుకోవాలనుకున్నప్పుడు సోమవారం మనకు అందుబాటులో ఉన్న తేదీ అదండి.
సార్, మరి ఇప్పుడు ఈ ఇద్దరూ కలిసి ఒక మెగా జర్నీ అనే చెప్పాలి. ఇది ఎలా అంటే ఈ ఒక్క 2019 నుంచి ఇప్పటికి ఒక డిస్ట్రాక్షన్ నుంచి కొత్తగా అడుగులు వేయాలనుకుంటున్నారు. వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? అంటే రెమెడీస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే మొత్తం ఇప్పుడు జాతకం ప్రకారం కానీ ముహూర్తాల ప్రకారం కానీ గేట్వే అంతా చాలా క్లియర్గా ఉందా, లేకపోతే ఏమైనా హర్డిల్స్ లాంటివి ఏమైనా ఫేస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
ఇప్పుడు ఏదైనా దైవ నిర్ణయం అండి. ఎవరు కలవాలన్నా ఎవరు విడిపోవాలన్నా దైవ నిర్ణయం లేకుండా జరగదు. విడగొట్టాలన్నా విడగొట్టలేదు దైవ నిర్ణయం. దైవ నిర్ణయం ప్రకారమే జరిగిందని అనుకుంటున్నాను నేను అనుకోవటం. ఎందుకంటే ఒక దేవుడి స్క్రిప్టే ఇది, ఖచ్చితంగా దేవుడి స్క్రిప్టే అనుకోవచ్చు.
అవును.
వాళ్ళని కలపడం కానీ, వాళ్ళకి ఇంత బలం రావడం కానీ, ముహూర్తం కూడా మనకి మనం అనుకుంటాం, మనం పెట్టామనుకుంటాం, కానీ మన చేత పెట్టించేవాడు ఆ పరమాత్మ.
ఓకే.
అది మనం ముహూర్తం పెట్టామని నేను అనుకుంటా, నేను ముహూర్తం పెట్టాను నేను అనుకుంటా, నా చేత అప్పుడు పలికేవాడు భాగవతంలో మనకు ఉంది కదా,
పలికెడువాడు.
అట్లా మనం పెడతాం అనుకుంటాం, కానీ పెట్టించేది ఆయనే. మంచి ముహూర్తంలో పెట్టాలన్నా అవి పెట్టించేది ఆయనే కాబట్టి ఎలా పెట్టాలో ఎప్పుడు పెట్టాలో తెలుసు మనకి. అయిపోయిన తర్వాత మంచి తిథులు చూసుకుని తారాబలం కలుపుకుని మంచి ముహూర్తం పెట్టుకోవడమే మంచి పద్ధతి.
Thank you sir, thank you me విలువైన టైంని అండ్ ఇన్ఫర్మేషన్ని మాకు షేర్ చేసినందుకు.
Thank you, thank you.
ఇది మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం and please subscribe to Meta News. మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి వీడియోస్ని షేర్ చేయండి. Please support to Meta News and subscribe Meta News.